నిజామాబాద్ జిల్లా మక్లూరు మండలం గొట్టిముక్కల గ్రామ పంచాయతీ కార్యదర్శి 18,000 లంచం తీసుకుంటుండగా ACB డీఎస్పీ శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో దాడి నిర్వహించి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ACB అధికారులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన ముప్పటి రాజేందర్ తన 2 ఈసాల స్థలం తన తండ్రి పేరు నుండి తన పేరుకు మార్చాలని కార్యదర్శి గంగామోహన్ అడగ్గా రూపాయలు 25,000 లంచం డిమాండ్ చేశారు. చివరకు 18,000 సెట్ అయింది.
సెట్టింగ్ కాలేక చిక్కి పట్టేయడానికి అది అట్లా సెట్ చేశారు.
అదే 18,000కి సెట్ చేసుకుంటూ బాధితుడు ఏం చేసిండు, ACB అధికారులు ఫిర్యాదు చేసి రెక్కి నిర్వహించి బుధవారం గ్రామ పంచాయతీ కార్యదర్శికి బాధితుడు నగదు అందజేస్తుండగా పట్టుకోవడం జరిగింది. సందర్భంగా ACB డీఎస్పీ శేఖర్ గౌడ్ మాట్లాడుతూ బాధితుని ఫిర్యాదు మేరకు పంచాయతీ కార్యదర్శి లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని, నిందితుని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు. అధికారులు ఎవరైనా లంచాలు ఇవ్వాలని ప్రజలు అడిగితే ACB అధికారులను సంప్రదించాలని ఆయన తెలియజేశారు.
కాదు, ఈయనకైనా తీసుకుంటే సిగ్గుండాలి. 2 ఈసాల స్థలం తన తండ్రి పేరు నుంచి తనపై మార్చాలని అడిగితే ఈయన పేదలను
కానీ ఇప్పుడు ఈ కరప్షన్ ACB అందరు పట్టుకుంటుంది బాగానే. కానీ ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లల్లా ఇప్పుడు పెద్ద పెద్ద తలకాయలు కూడా ఉంటాయి కదా, వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు మరి?
ఉన్నది కారణం, బలమైన కారణమే ఉన్నది.
ఇప్పుడు ఎంఆర్ఓలు ఉంటారు, సబ్ రిజిస్ట్రార్లు ఉంటారు, ఇప్పుడు రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. అత్యంత అవినీతి ఎందులో జరుగుతుంది అంటే రెవెన్యూలో
అవును, ట్రాన్సాక్షన్స్ ఎక్కడ ఉంటాయి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఎక్కడ ఉంటాయి అక్కడ అవినీతి జరిగే అవకాశాలు ఉంటాయి.
అక్కడ జరుగుతుంది, అక్కడ జరిగేది.
ఆర్టీసీలో జరుగుతుందా? ఆర్టీసీలో ఏ స్థాయిలో జరుగుతుంది? డిపో మేనేజర్ స్థాయి నుంచి చైర్మన్ స్థాయిలో, ఏంటంటే స్క్రాప్లు టైర్లు కొనుక్కోవచ్చు జరుగుతుంది.
ఆర్టీసీలో అటువంటి టీచర్లది
టీచర్ అదేముంటుంది, ఆ బడికి సున్నా, ఆ టేబుల్ గీబుల్ అమ్ముకోవాల్సి వస్తుంది వీళ్ళు ఏమైనా అవినీతి చేస్తే అంతే,
చాక్ పీసులు పెన్నులకు వాళ్ళకి ఏంటంటే సంవత్సరానికి ఇంత అని ఒక 50,000 ఇస్తారు.
గింత అని ఇస్తారు. అందులో చాలా తక్కువ అవినీతి జరిగే ఆస్కారం చాలా తక్కువ.
టీచర్లకు ఏమి ఇస్తారంటే ఈ బోర్డుకు పెయింట్ వేస్తా ఒక
డైరెక్ట్ వీళ్ళకి ఏమి ఇయ్యరు, ఆ ఎంఈఓకు అథారిటీ ఉంటుంది అది.
ఇస్తుంది, ఎంబీఓకు ఉంటుంది.
అవును,
ఈ చాక్ పీసులకు, పెన్నులకు, పుస్తకాలకు, కొన్నిటికి పేపర్లకు, స్టేషనరీ కోసం సంబంధించి సంవత్సరానికి ఒక 50,000 కేటాయిస్తారు.
స్టేషనరీ ఎక్స్పెండిచర్ అని ఉంటుంది. అవును,
ఆ 50,000కే ఏమో ఆగమాగం అవుతుంది వాళ్ళది.
వీళ్ళు డైరెక్ట్, అవును,
ఎంతో మంది ఉంటారు, అందరు దొరకరు. ఈ చిన్న కింది స్థాయి నాయకు, కింది స్థాయి ఉద్యోగులు మాత్రమే దొరుకుతారు. నిజంగా పెద్ద పెద్ద ఉద్యోగులు అయితే దొరకరు.
జాగ్రత్త పడతారు వాళ్ళు. జాగ్రత్త పడి నమస్తే పెడతాము
ఇంకో ఎక్కడన్నా సబ్ రిజిస్ట్రార్ దొరికినట్టుందా చరిత్రలో?
ఉంటుంది.
ఎంఆర్ఓలు దొరికినట్టుందా? ఇక్కడ వీళ్ళు దొరకరు, వాళ్ళు దొరకరు. ఎందుకంటే డిఆర్ఓలు దొరకరు, ఎంఆర్ఓలు దొరకరు, మళ్ళీ ఆర్డీఓలు దొరకరు. ఈ వీళ్ళు దొరకరు. ఇక డిస్ట్రిక్ట్ సబ్ రిజిస్ట్రార్స్ అయితే ఆర్డీఓలు అయితే ఎంఆర్ఓలు అయితే వీళ్ళు ఎక్కడ దొరకరు మళ్ళీ.